మేము బద్వేల్ మున్సిపాలిటీ నుంచి మాట్లాడుతున్నామండి. ఇక్కడ గవర్నమెంట్ అనేటువంటిది జీవో నెంబర్ 5 తీసుకొచ్చింది. ఈ జీవో నెంబర్ 5కి మేము గవర్నమెంట్ ఇచ్చినటువంటి జీవో నెంబర్ 5కి మేము వ్యతిరేకం కాదు. కానీ మా దీనికన్నా ముందు మాకు రావాల్సినటువంటి సమస్యలు, అంటే గ్రామ వార్డు సచివాలయాలకు రావాల్సినటువంటి సమస్యలు చాలా ఉన్నాయి. వాటిని క్లియర్ చేసి ఏ జీవో ఇచ్చినా, ఏ ట్రాన్స్ఫర్ ఇచ్చినా మనం ముందుకు వెళ్ళడానికి అందరూ రెడీగా ఉన్నాము. వీటిలో ముఖ్యంగా మాకు సర్వీసు పూర్తిగా ఇంకా చేయలేదు. అంటే ఏ ఉద్యోగి ఎట్లా వెళ్ళాలి, వాళ్ళకి ప్రమోషన్ ఛానల్ ఏంటి, ఇవన్నీ క్లియర్ చేయకుండా, ప్లస్ మాకు రావాల్సినటువంటి రెండు నోషనల్ ఇంక్రిమెంట్లు, 9 నెలల అరియర్స్, అంటే మాకు 2 సంవత్సరాల 9 నెలలకు మాకు ప్రొవిజన్ డిక్లేర్ చేశారనమాట. యాక్చువల్ 2 సంవత్సరాలకే చేయాలి. ఆ 9 నెలల అరియర్స్ మాకు ఇంకా ఇవ్వలేదు. ప్లస్ 2 సంవత్సరాల ఇంక్రిమెంట్స్ రావాలి, నోషనల్ ఇంక్రిమెంట్స్. అవి అన్నీ క్లియర్ చేసి, అంతేకాకుండా మా సర్వీస్ రూల్స్ అన్ని క్లియర్ చేసిన తర్వాత మాకు ఏ జీవో ఇచ్చి మాకు ఎక్కడికి పంపించినా కూడా మేము పోవడానికి రెడీగా ఉన్నాము. అంతేకాకుండా చాలా మందికి సమస్య ఏంటంటే సొంత మండలాల్లో జాబులు ఇవ్వాలనేటువంటి చాలా మంది అడుగుతున్నారు. ఎందుకంటే ఇప్పుడు ఆల్రెడీ ఇక్కడ చాలా మంది పిల్లలను స్కూల్లో చేర్పించి ఇక్కడే సెటిల్ అయినారు చాలా మంది. అటువంటి వాళ్ళు మళ్ళీ వేరే ఊరికి పోయి ఈ 30,000 శాలరీతో పిల్లల్ని మళ్ళీ జాయిన్ చేయించుకోవాలంటే ఇబ్బంది పడతాం. కాబట్టి గవర్నమెంట్ కూడా ఈ విషయం జీవో నెంబర్ 5 పైన ఒక క్లారిటీ ఇచ్చి మమ్మల్ని ట్రాన్స్ఫర్ చేస్తే మేము పోవడానికి రెడీ ఉన్నాం. అదే కాకుండా ఇంకొక ముఖ్యమైన సమస్య ఏంటంటే ఈ రేషనలైజేషన్లో భాగంగా చాలా మందిని ఏం చేశారంటే ఎక్సెస్ చూపిస్తున్నారు. ప్రతి ఒక్క మున్సిపాలిటీలో కావచ్చు, మేము ముఖ్యంగా మున్సిపాలిటీలోనే వార్డులో బద్వేలోనే చాలా మంది ఆమ్యూనిటీ సెక్రటరీ కావచ్చు, ప్లానింగ్ సెక్రటరీ కావచ్చు, ఏఎన్ఎంలు కావచ్చు, నెక్స్ట్ వచ్చి అడ్మిన్ సెక్రటరీ కావచ్చు, వీళ్ళంతా ఎక్కువ మిగులు సిబ్బంది ఉన్నారన్నమాట. వీళ్ళందరినీ ఏం చేయాలనేటువంటి దాని గురించి మనకు క్లారిటీ ఇవ్వలేదు ఇప్పుడు దాకా. ఇప్పుడు ఏ జీవోలో కూడా క్లారిటీ ఇవ్వలేదు. కాబట్టి ముఖ్యంగా ఇవన్నీ క్లారిటీ ఇచ్చి గవర్నమెంట్ కన్నా మాకు ఈ జీవో నెంబర్ 5 కానీ రేషనల్ కానీ చేస్తే కానీ మేము ఎక్కడికైనా వెళ్ళడానికి రెడీగా ఉన్నాము. వీటిని ముఖ్యంగా క్లియర్ చేయమని మేము గవర్నమెంట్ కానీ ప్లస్ విన్నవిస్తున్నాము. Thank you for all.